Da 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 da. Da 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 da. Da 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 da. Da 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 dinna da. Da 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 dinna da.
మళ్ళీ, ఓ మల్లిగా, లేవురా, పొద్దున్న మందు పెట్టిరారు, రారా.
ఏందమ్మా పొద్దునే నీ సోది? కొద్దిసేపు కూడా పండుకోనియావా?
ఏమత్తా, వంట అయిందా? మళ్ళీ బావ లేచినాడా అత్త?
లేదే, లేచలేడు ఇంకా, లేవమంటే లేస్తలేడు, నేను మనమే నిద్ర.
కూర అత్త?
ఏం కూర చేయలేవనే, రాత్రి వంకాయలు తెమ్మంటే బెండకాయలు తెచ్చిండు. కొన్ని మతి మరుపు ఎక్కువ దానికి, ఓడే తింటలేడు బెండకాయ కూర కానీ వేసుకొచ్చిండు.
బాయ్ బావా, జాగ్రత్త.
జల్దీ రారా, మందు కొట్టి.
మామ, నీకు పెళ్లి చూపులు పోయారు కదా, అలా సెట్ అయిందా?
లేదురా, నాకు సెట్ కావట్లేదు. అది ఏదో బాబా ఉన్నాడంట, మా వాళ్ళు చెప్పిండ్రు, బాబా దగ్గరికి పదరా వెళ్దాం.
ఓం తుస్, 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 ఓం తుస్.
ఉన్నన్నాళ్ళు శాంతి లేదు, పోయేనాడు
ఈ స్వాములు తుస్సు బాబా, బుస్సు బాబా, వీళ్ళు మహా ముదుర్లండోయ్. చూస్తూ వెళ్ళండి, మీకే అర్థమవుతుంది ముందు ముందు.
రాదు, యాతన ఎందుకురా జీవా?
ఓం తుస్.
నువ్వు ఇక్కడనే ఉండరా, నేను వెళ్ళొస్తా. సరే.
ఓం తుస్, ఓం తుస్, శిష్య.
స్వామి గారు.
చెప్పు శిష్య.
బాలక, చెప్పు నీ ప్రాబ్లం ఏమిటో స్వామి వారికి.
ఇంటి
స్వామి, నాకు ఎన్ని సంబంధాలు చూసినా పెళ్లి కావట్లేదు, ఎందుకు స్వామి?
ఎన్ని సంబంధాలు చూసినావు శిష్య ఇంతవరకు?
ఒక 90, 50.
90, 50. శిష్య, ఈడేం రా, ఎవరన్నా 90, 100 అంటారు కానీ 90, 50 అంటారు, ఇదేం లెక్కరా?
నేను అదే షాక్ అయ్యాను స్వామి గారు.
మనం చూసుకుందాం. ఓం తుస్. మాకు మీ సమస్య అర్థమైందిరా. ఓం బుస్. శిష్య.
స్వామి గారు.
ఈయనకి ఈయన ఇంట్లో బలం చేకూరాలి, బలం చేయాలి, పూజ చేయాలి, కొంత సామాగ్రి అవుతాయి, మన డబ్బులు కొద్దిగా ఖర్చు అవుతుంది అంటే చెప్పు శిష్య.
బాలక, మీ ఇంట్లో చాలా పెద్ద సమస్య ఉన్నట్టున్నది. స్వామి గారు చెప్పారు ఇంతకు ముందే. దానికి తగ్గ కొంత డబ్బులు అవసరం పడతాయి బాలక. దానికి తగ్గ 10,000 ఖర్చు అవుతాయి.
స్వామి, 10,000? నాకు చీటీ రాసి నేను తెస్తా స్వామి.
మన మకిలి భాషల రాసి ఈయనకి యాడ సామాన్ దొరకది, మనతోనికి వస్తాడు మళ్ళా రాసి. ఓకే. ఓం తుస్.
ఇదిగో బాలక, తీసుకో. ఆ సామాగ్రి తీసుకొని రమ్ము.
ఓం తుస్.
అక్క, బావా బావా అని ఎంట పడతా కానీ బావా అసలు నీకు పట్టించుకుంటూనే లేడు.
అవురా, బావ నన్నే చూడాలి, నా వెంటనే పడాలంటే నేనేం చేయాలరా?
అక్క, బావా నీకు నేను చూడాలంటే నా దగ్గర మంచి ఐడియా ఉంది.
చెప్పురా.
డాక్టర్ సుబాబా వచ్చిండు, మన దగ్గర వెళ్దాం పన్నాడు.
ఎక్కడ పోదాం పా. ఇంకెంత దూరం ఉందిరా?
అక్క, వచ్చినాం అక్క అయింది. స్వామి, మా అక్క కొంచెం ప్రాబ్లం ఉంది.
మీ సమస్య చాలా పెద్దగా ఉన్నట్టున్నది. మా గురుగారు చూసుకుంటారు, పోదాం పదండి. చెప్పండి తల్లులా, మీ సమస్య ఏంటి?
స్వామి, మా మల్లిబావ అంటే నాకు చాలా ఇష్టం. తను నా వెనక పడాలంటే ఏమన్నా చెప్పండి స్వామి.
ఓకే, నాకు అర్థమైంది. ఒక్క నిమిషం. ఓం తుస్.
స్వామి, నాకా స్వామి, మా అక్కకి.
ఓం తుస్. నాకు తెలుసురా మూర్ఖుడా, ఈ రోజు స్నానం చేయకుండా వచ్చినావురా. దరిద్రం సగం నీకే ఉందిరా. ఆ దరిద్రం అక్కడ అంటిందిరా మీ అక్కకు. ఓం తుస్.
చూడరా మూర్ఖురా, నీ వల్లనే మీ అక్కకి ఇన్ని సమస్యలు వచ్చినాయి.
ఓం తుస్. అరే శిష్య, ఈ ఆకుని వాళ్ళ బావకు ఇట నెత్తి కింద పెట్టమను, 5 రోజులు అట్లాగే పెట్టమను. ఇక వాళ్ళ పని అవుతుంది, పొమ్మను.
చెప్తాం. తల్లి, మీ బావ దగ్గర నెత్తి కింద ఒక 10 రోజులు ఇట్లా పెట్టండి. నువ్వు చెప్పినట్టు నీ అన్మన్నే నీ కొంగు పట్టుకొని తిరుగుతాడు.
సరే స్వామి.
ఓం తుస్. 10 కాదురా, 5 రోజులు రా మూర్ఖుడా.
మందించండి గురుగారు. తల్లి, 10 రోజులు కాదు, 5 దినాలు పెట్టండి. మీరు వెళ్ళి రండి.
శిష్య, మరి మన చెప్పవా?
స్వామి. స్వామి?
మన చెప్పు శిష్య.
అర్థమైంది స్వామి. తల్లి, స్వామి గారికి ఏమన్నా సమర్పించుకుంటారనుకుంటే మీ కోరికలు తీరుతాయి కాబట్టి ఏదో సమర్పించుకున్నాము.
పూసిన బంగారు గాజులు నీకు సమర్పిస్తున్నాను స్వామి.
పెట్టండి అక్కడ. ఇవి పూత పూసిన బంగారు గాజులేనా శిష్య?
అచ్చం అలాగనే ఉన్నాయి గురుగారు.
సరే, వెళ్ళిరండి, ఇక వెళ్ళిరండి. ఓం తుస్. నీవు పోయి స్నానం చేయరా మూర్ఖుడా.
ఏం రాసిండేమో, ఒక్క సామాన్ కూడా దిక్కట్లేదు. వెళ్ళి స్వామికే ఇచ్చేద్దాం ఇది.
వాడు ఇంకా రాలేదు స్వామి, మనం పిచ్చి గీతలు గీసేస్తే నేను.
అరే శిష్య, వాడు ఎక్కడ తిరిగినా మనతోనికి వస్తాడు.
స్వామి, స్వామి,
ఓం తుస్.
ఏం గీతలు రాశాను స్వామి? నారాయణపేట మొత్తం తిరిగినా అర్థం కాదు.
మేము మీకు ముందులోనే సెలవిచ్చాము స్వామి, మేము ఇస్తామంటే నువ్వే తెస్తావని చెప్పావు, అందుకే మేము రాసి ఇచ్చాము. ఇక్కడ ఇవ్వమండి.
ఓం తుస్. బాలక, ఆ డబ్బులు మా శిష్యునికి మేము చూసుకుంటాం, నీకు సంబంధం కుదురుతుంది. చెప్పింది నువ్వు. ఇవి సామాగ్రి ఇక్కడ దొరికేటివి కాదు. ఈ మూలకాలు కాశ్మీర్ కన్యాకుమారి నుండి తెప్పిస్తాం మేము. ఇక్కడ నీకు నారాయణపేటలో దొరికేటివి కాదు భక్త. ఆ డబ్బులేవో మా శిష్యునికి ఇచ్చిపో, అవి మేము చూసుకుంటాం.
అలాగే స్వామి.
సెలవీ శిష్య.
చిత్తం స్వామి. గురుగారు, ఈ దారి ఖర్చులకి ఐదండి.
అలాగా, వాని కడెం తీసుకో.
బాలక, కడెమివ్వు.
ఓం తుస్. వెళ్ళిపో.
ఓ మంగమ్మ.
ఓ
మంగము, నీ కొడుకు మల్లిగాడు మందు కూడా మీషన్ కొట్టాడు, నా చేను కొట్టాడు. అదే నా అంతా చచ్చిపోయింది, నా నార అంతా పోయింది. నువ్వు మరి ఏం చేస్తావు చూడు.
ఏమమ్మా సిద్ధ చేస్తుండవు?
నా కొడుకు మతి మరుపుల కింద పడ్డరమ్మా, ఎట్లా బతుకుతాడో ఏమో తెలియదు, అదే చింత అయింది నాకు.
బాగా చెప్పుకున్నాలమ్మ నీ కొడుకుకు తెలివి చెప్పుకున్నాలే.
పిల్లగాడు మందు కొట్టరామంటే మండి చేనుకి కొట్టేచ్చిండు, ఎట్లా చేయాలి పిల్లగాన్ని?
ఊళ్ళకు సాయం వచ్చిండమ్మా, మంచిగా చూస్తాడు. ఆ సాయం దగ్గరికి పోతే మొత్తం చూస్తాడు, మంచిగా చేస్తాడు అమ్మ పో.
ఇక్కడ రారా.
చెప్పమ్మా.
గిడ అమ్మ అంటున్నది, ఇంకా సామి వచ్చిందంట పోయేస్తున్నాడు.
అమ్మా ఈ సాములను బాబులను నమ్మరా అమ్మా, నేను పోను పో.
నీ మతి మార్పుతాడు చాలా అవుతున్నది రా నాకు, నడు పోయేతాము.
లేమా అది పుట్టుకతో వచ్చింది, పోతలేదమ్మా. నేను అల్లా బాబాలను సాములను నమ్మా, నేను పో.
లేదు లేదు అక్కంట పోయేతాం, దారా పోయేతాం.
మళ్ళా
ఇది ఒకసారి నా మాటను.
నీ అమ్మ నువ్వు రాకు, నేనే పోతాను. నువ్వు ఆడుకోతే మళ్ళీ ఏదేదో చెప్తావు నా మీనా. నాకు మతి మరుపు ఉంది స్వామి, అన్ని విషయాలు మర్చిపోతున్నా.
ఓకే
ఒక పని చెప్తే ఒక పని చేస్తున్నా.
ఓకే.
దీనికి ఏదైనా మార్గం చెప్పండి స్వామి.
గురుగారు,
చెప్పు శిష్య.
గురుగారండి.
చెప్పు శిష్య. అర్థమైంది అర్థమైంది అర్థమైంది. ఓం తుస్ ఓం తుస్ ఓం తుస్.
ఈ కొడుకులని యాన్నో చూసినట్టుంది. మీరు అరా? అరే వీళ్ళు దొంగలు రా, బాబాలు కాదురా వీళ్ళు.
ఏంద్రా దొంగ బాబాలా నా కొడుకులారా? ఏ ఆగండి రా, పట్టుకోండి రా. ఏ మీ ఏషాలు మీ వేషాలు కొడుకులారా దొరికిండ్రు, పట్టుకోర్రా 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 కొడుకులని, పట్టుకోర్రా పట్టుకోర్రా.
ఏంటి వీళ్ళు దొంగ బాబాలా? నా బంగారు గాజులు తీసుకున్నారు కదా.
ఫ్రెండ్స్ వీడియో నచ్చితే చెప్పరా,
సబ్స్క్రైబ్ చేయండి, గంట గట్టి కొట్టండి,
ఏంది మళ్ళీ
లైక్లు కొట్టనండి.
లైక్ టన్ టన్ అని కావాలి.
సబ్స్క్రైబ్ చెప్పరా? ఏంది మళ్ళీ చెప్పరా? ఏం చేయాలి ఏం చేయాలి చెప్పు.
ఏం చెప్పురా?
Separate subscribe.
sacrifice Sacrifice.
Surprise.
Okay అయిపోయింది.